కాన్షీరామ్ గారు చెప్తా ఉన్నారు, చెప్పారు. మిత్రులారా, మరి ఈరోజు గత ప్రభుత్వము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైసీపీ ప్రభుత్వము ఉన్న కాలంలో ఈ సమస్యని మరి ముందుకు తీసుకొచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేదలను అవమానించడమే అని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సామాజిక వర్గాలను, ఈ నిరుపేదలను అవమానిస్తూ ఈ యొక్క ఎస్సీ భూములన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వ కనుసన్నల్లో ఉండే విధంగా వీళ్ళని ప్రతి చిన్న విషయానికి కూడా ప్రభుత్వ అధికారులను కలిసే విధంగా మరి వాళ్ళు ఈ యొక్క చట్టాన్ని, ఈ యొక్క సమస్యను మరి క్రియేట్ చేయడం జరిగింది, ఈ వెబ్లాండ్ సమస్యను. కాబట్టి మరి ఈరోజు మరి కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి దీని విషయమై ఇది రాష్ట్ర వ్యాప్త ఇష్యూ, ఇది ఒక రాష్ట్రంలో ఉండే అందరి పేదల సమస్య, పేద రైతుల సమస్య. కాబట్టి ఈ సమస్యను బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఈ యొక్క వెబ్లాండ్లో వారు గౌరవప్రదంగా మిగతా రైతులతో సమానంగా వాళ్ళు కూడా వాళ్ళ భూముల పైన మరి ఉన్న రైట్ను వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వెబ్లాండ్లో వాళ్ళకి ఒరిజినల్స్ వచ్చే విధంగా మరి ఈ యొక్క వెబ్లాండ్ని సరిచేయాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పిఎం కిసాన్ యోజన కానీ, తర్వాత అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా, ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ పేద రైతులందరికీ కూడా వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు మరి ఈ యొక్క వెబ్లాండ్ని సరిచేయాలని చెప్పి వాళ్ళ సమస్యలను తీర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మిత్రులారా, మరి ఈరోజు పారిశ్రామికవేత్తలకు ఇచ్చినంత విలువలు ఈరోజు ప్రజలకి ఈ ప్రభుత్వాలు ఇవ్వడం లేదని చెప్పి నేను మరి విమర్శిస్తూ ఉన్నా. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు అదానీలకి, అంబానీలకి మరి ఈరోజు ఇక్కడుండే పోర్ట్లని, ఇక్కడుండే వాళ్ళు ఒక ఇండస్ట్రీ పెడతామంటే వందల ఎకరాలు ఈ రోజుకి ఈరోజు మరి ఏ క్లియరెన్స్ కావాలంటే అది క్లియరెన్స్ ఇచ్చి వాళ్ళకి మరి ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వాలు స్పందిస్తూ ఉన్నాయి. మరి పేద రైతుల సమస్యల పట్ల మాత్రము మరి పోయిన ప్రభుత్వము దీన్ని సమస్యని ముందుకు తెస్తే ఈ ప్రభుత్వము సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా పరిష్కారం దిశగా ఈ సమస్యను ఆలోచన చేయడం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ ఇష్యూ పట్టడంలే. ఆయనకి ఈరోజు ఆయన 2వ తారీఖున మరి అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేశాడు. మరి ఆ రోజు వీళ్ళు గుర్తుకు రాలేదని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. మిత్రులారా, మరి ఈరోజు ఈ సమస్యని ఈ సబ్ కలెక్టర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. దీన్ని పై అధికారులకు పంపించి ముఖ్యమంత్రి ద్వారా ఈ సమస్యను మరి పరిష్కారం చేయాలని చెప్పి సార్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం దిశగా మరి ముందడుగు వేయలేకపోతే మేము పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముందు కూడా ఈ రాష్ట్ర ఇష్యూగా దీన్ని తీసుకొని మరి ముందుకెళ్తామని చెప్పి హెచ్చరిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన రైతు సమాజానికి, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకత్వానికి అందరికీ కూడా నేను జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ. పేద రైతుల సమస్యలను ప్రభుత్వం వెంటనే, పేద రైతుల సమస్యలను పరిష్కార ప్రభుత్వం వెంటనే, పేద రైతుల సమస్యలను ప్రభుత్వం వెంటనే, పేద రైతుల సమస్యలను కూటమి ప్రభుత్వం వెంటనే. బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, బహుజన్ సమాజ్ పార్టీ. జై భీమ్ మిత్రులారా. Manchala Lakshminarayana, Bahujan Samaj party state secretary.